Hello friends, welcome back to our YouTube channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాం. ప్రజెంట్ సండే కదండి. సో సండే అంటే ఏముంటుంది, nonveg ఉంటుంది. ప్రజెంట్ అయితే నేను టిఫిన్ ఏం వేస్తానంటే ఎగ్ దోశ వేస్తాను. సో చూడండి, మా వాడికైతే ఇంకా ఏం పెట్టలే, పాపం ఆకలిని ఏడుస్తున్నాడు. పొద్దున్నే లెగ్గ వాడికి వామ్ బిస్కెట్స్ ఉంటాయి కదా, సో అవి ఇచ్చాను, తిన్నాడు. సో ఈ లోపల టిఫిన్ వేసి పెడదాంలే అని చెప్పి రెడీ చేస్తున్నాను.
సో యాక్చువల్గా అయితే మా వాడు ఆమ్లెట్ తినడండి. సో అందుకని చెప్పి దోశ కొంచెం ఇంట్రెస్ట్గా తింటాడు. ఆ దోశలో కొంచెం కలిపి వేద్దాము అని చెప్పి ట్రై చేస్తున్నాను. సో ఎగ్ దోశ అన్నమాట. సో మా వాడి కోసం అని చెప్పి ఫ్లఫీ ఎగ్ దోశ అయితే వేసేసానండి. తింటాడో తినడో తర్వాత కానీ వేయడం మాత్రం నా వంతు. ఇక్కడ నేను ఏం చేస్తానంటే రైమ్స్ పెట్టాను, ఏబిసిడీలు అక్కడ అలా స్క్రోల్ అవుతూ ఉంటే మా వాడు చెప్తాడండి, వాటితో సమానంగా చెప్తాడు వాడు కూడాను. సో అలా తినిపిస్తున్నాను. వాడేమో అలా చూసారా, వాడిది అక్కడ పెట్టేసాను టాయ్, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తున్నాడు, కాలుకి అడ్డంగా తగిలేస్తుంది. అందుకని ఆ మూల పెట్టేస్తే అలా పెట్టు కూర్చొని టీవీ చూస్తూ ఆ రైమ్స్ అవి చూస్తూ ఉంటాడు. అంత కష్టపడి ఆవేశపడి వేసేసాను కానీ మా వాడైతే ఏం తినలేదండి. ఇంకా అలా పక్కన పెట్టి ఉంచాను, వాడు తినలేదు. సో నేనైతే మాకు టిఫిన్స్ వేసేసుకుంటున్నాము. మా హస్బెండ్ పూజ అయితే అయిపోయింది. ఇంకా వీడు ఏం చేస్తాడంటే వాళ్ళ డాడీ ఉన్నంతసేపు ఇంట్లో వాళ్ళ డాడీ చుట్టే తిరుగుతాడు. వాళ్ళ డాడీ చెప్ప పెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతాడా అని చెప్పి. సో ఇంకా అందుకు టిఫిన్లు ఏమి ఆకలి ఏమి ఉండదు, ఇంకా వాళ్ళ డాడీకి ఇచ్చేస్తే వాళ్ళ డాడీ తినిపిస్తారు. సో మా బ్రేక్ఫాస్ట్ అయితే అలా ఎగ్ దోశతో కంప్లీట్ అయ్యింది. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇంక నెక్స్ట్ ఏం ఆలోచిస్తాం, లంచ్. సో సండే అంటే nonveg, nonveg లేకపోతే ముద్ద దిగదు. సో అందులోనే చికెన్ కంపల్సరీ ఉండాలి. మా హస్బెండ్కి చికెన్ లేకపోతే సండే అయినట్టే కాదు. సో మేము ఏం చేస్తున్నాం అంటే ఈ మధ్య టూ త్రీ టైమ్స్ నుంచి మేము ఫ్రెష్ టు హోమ్ అనే యాప్ నుంచి మేము చికెన్ బుక్ చేసుకుంటున్నామండి. ఫ్రెష్ చికెన్ వన్ వాళ్ళు ప్యాకింగ్ కానీ అండ్ చాలా బాగా చేస్తున్నారు. సో అందుకని అందుకనే మేము ముందు నుంచి ముందు రోజు స్లాట్ బుక్ చేసుకుంటాము. సో వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చిన నేను కామన్ పసుపు ఉప్పు వేసి కొంతసేపు అలా ఉంచి క్లీన్ చేస్తానండి. ఈ లోపల ఆనియన్స్ అవి కట్ చేసి ఇచ్చేసారు మా హస్బెండ్. ఈ లోపల నేను ఇంకో కర్రీ ఏమిటంటే రొయ్యలు, పచ్చి రొయ్యలతో కర్రీ వండుతున్నాను, రొయ్యలు ఇగురు. అండ్ ఇంకొక సైడ్ ఏమో మ్యాంగోతో chicken curry, అంటే మ్యాంగో చికెన్ అన్నమాట. మామూలు చికెన్ తిని తిని బోర్ కొట్టింది అండ్ నేను మామిడికాయ ఉంటే అస్సలు వదిలిపెట్టను. దాన్ని ఎందులో వేసేసి ఎలా వండేద్దామా అని పుల్ల పుల్లగా నాకు చాలా ఇష్టం. సో అందుకని మ్యాంగో చికెన్ వండుతున్నాను. ఇంకొక సైడ్ ఏమో రొయ్యల ఇగురు. అండ్ ఇదే కాకుండా ఇంకొకటి ఏంటంటే చికెన్ ఫ్రై. సో దా చికెన్ ఫ్రైకి నేను ముందు అన్నీ కలిపేసుకొని టూ అవర్స్ మ్యారినేట్ చేయాలి కాబట్టి ఉంచాను. ఈ రెండు కర్రీస్ అయ్యేటప్పటికి one hour one and half hour పడుద్ది. ఈ లోపల అది మ్యారినేట్ అయిపోద్ది. అది లోపల స్టవ్ కూడా ఖాళీ అవుద్ది. సో అందుకని మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. ఫైనల్లీ రొయ్యలు ఇగురు అయితే అయిపోయిందండి. చూసారు, ఆయిల్ అది పైకి వచ్చేసింది. సో నేను లాస్ట్లో దించే ముందు కొత్తిమీర అది వేస్తాను. సో వేసేసాను. సో రొయ్యలు ఇగురు అయితే ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో వచ్చేటప్పటికి చికెన్ ఫ్రై చేయాలి. చికెన్ ఫ్రై కూడా చేసేసాను.
ఫైనల్లీ చికెన్ మామిడికాయ అయిపోయిందండి. చూసారు, ఆయిల్ పైకి వచ్చేసింది. నెక్స్ట్ ఏమో చికెన్ ఫ్రై కంప్లీటెడ్. ఇది ఆఫ్ చేసేసాను స్టవ్. చూసారు, ఇది రొయ్యలు ఇగురు అయిపోయినాయి. ఇంకా అంటే సాయంత్రం మా చెల్లి వాళ్ళు వస్తారు, సో లంచ్ డిన్నర్కి వస్తారు. సో అందుకని ఫైనల్లీ వంట అయిపోయిందండి. టైం ఎంత అయిందంటే ట్వెల్వ్ అయింది వంట అయ్యేటప్పటికి. సండే ఎట్లా అయిపోతుందో అర్థం కావట్లేదు. ఇప్పుడైతే రైస్ పెట్టాను. చూసారా, రైస్ పెట్టాను. అయితే మా వాళ్ళు మార్కెట్కి వెళ్ళారు. మా మా వాడు కూడా వెళ్ళాడు వాళ్ళ డాడీతోని వెజిటేబుల్స్ తేవడానికి. సో నెక్స్ట్ అవి తెస్తే సర్దుకోవడం.
ఫైనల్లీ చూసారు కదండి, కూరగాయలు అయితే తెచ్చేసారు. మళ్ళీ వాళ్ళు బయటకు వెళ్ళారు ఏదో పని ఉందని చెప్పి. నేనైతే లోపల అవి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే నాకైతే ఎప్పుడు కూరగాయలు తెచ్చినా పని వెంటనే అయిపోవాలి. దేనికి దాన్ని పక్కన సర్దేసుకుని ఉంచుకుంటాను. తర్వాత అయినా మనమే సర్దుకోవాలి కదా, అప్పుడు కూర కర్రీ వండుకునేటప్పటికి మనకి ఈజీ అవుద్ది అన్నమాట. ఇవన్నీ నీట్గా ఒలిచి పెట్టుకొని మంచిగా కొత్తిమీర చూసారు, ఒరిజినల్ కొత్తిమీర కాదండి ఇది, స్మెల్ రావట్లేదు, ఏదో తెచ్చేసారు మా ఆయన. కొత్తిమీర దేశవాళీది అయితే చాలా బాగుంటుందండి. ఎంతెంత పొడుగు ఇలా ఉన్నది అసలు బాగోదు. చా ఈ టైప్ అయితే భలే స్మెల్ వస్తుంది. చూసారు, ఈ టైప్ కొత్తిమీర అయితే బాగుంటుంది, స్మెల్ వస్తుంది. ఇదైతే అసలు కర్రీలో వేసిన వేస్ట్. ఇప్పుడైతే ఇవి కూరగాయలు, కొత్తిమీర, కరివేపాకు మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. అవి లేకపోతే నాకు పని అవ్వదు. నెక్స్ట్ ఏమో గోంగూర, I love gongura, compulsory గోంగూర ఉండాలి. నెక్స్ట్ ఏమో గోరుచిక్కుడుకాయ, టొమాటోస్, పచ్చిమిర్చి, మష్రూము. ఇవేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడు వీడియో చేసినప్పుడుదేనండి, మళ్ళీ అయిపోయింది వెంటనే. చాలా ఎక్కువ nonveg అవుతుంది కదా, సో అందుకని అయిపోయింది. సో మళ్ళీ తెప్పించాను, కుక్ చేద్దామని. సో ఇవన్నీ ఇప్పుడు నీట్గా ఏం చేస్తానంటే, ఇవి ఉంటాయి కదా బ్యాగ్స్, సో ఫ్రిడ్జ్లో పెట్టుకునేవి, ఇందులో నీట్గా సర్దేసి పెట్టుకుంటాను చూడండి. అయితే సర్దేస్తాను అన్నీని. టొమాటోస్కి అయితే పెద్ద బ్యాగ్, ఎందుకంటే ఇవి ఫాస్ట్గా చాలా స్పేస్ ఎక్కువ ఉండాలి టొమాటోస్కి, మంచిగా పాడవకుండా ఉంటాయి, లేకపోతే అవి వెంటనే పాడైపోతాయి. నేను అందులోనూ కొంచెం పచ్చివే తీసుకుంటానండి, ఎందుకంటే తర్వాత అవి ముగ్గిపోతాయి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఫాస్ట్గా ముగ్గిపోతాయి. సో కొంచెం పచ్చిగా ఉన్నవే తీసుకుంటాను, ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. చూసారా, ఈ టైప్ తీసుకుంటే ముగ్గిపోతాయి ఫాస్ట్గా. ఒకటే రకమని కాదు కానీ నేను అన్నీ వాడతానండి, అన్ని రకాలు తెస్తాను. కాకరకాయ, దోసకాయ, బీరకాయ, బీరకాయలు తేలేదు కదా, మర్చిపోయిన బీరకాయలు తేలేదు. మా హస్బెండ్కి బీరకాయ అంటే చాలా భయం, కానీ బీరకాయ ఎన్ని రోజులు వేసుకుని వండితే చాలా బాగుంటుంది. తెమ్మన్నాను కానీ తీసుకురాలేదు. క్యాబేజ్ తెచ్చారు దాని ప్లేస్లో, క్యాబేజ్ ఫ్రై ఒకటి బాగుంటుంది. యాక్చువల్గా అయితే అన్ని రకాలు తినాలనండి, ఎందుకంటే నేను ఇదివరకు అలా తినేదాన్ని కాదు. మా అమ్మకి బోల్డ్ టార్చర్ పెట్టేదాన్ని తిండి విషయంలో. అలా నా కొడుకు ఎక్కడ నన్ను చేసేస్తాడా అని చెప్పి వాడికి ఇప్పటి నుంచే నేను అన్నీ అలవాటు చేస్తున్నాను తినిపించడం. సో వాళ్ళు పడిన బాధ మనకి ఇప్పుడు అర్థమవుద్ది అన్నమాట. మా వాడు కర్డ్ రైస్ తినకపోతే నాకు ఒక రకమైన ఏడుపు వచ్చేస్తుంది అన్నమాట. అందులో ఇప్పుడు ఎండాకాలం కదా, సో నాకు చాలా బాధ వచ్చేస్తుంది వాడు మజ్జిగన్నం తినకపోతే.
ఇలాగా వెంటనే తీసుకుని పెట్టుకుంటే మనకి అప్పటికప్పుడు పని అవుతుంది. నేనైతే ఇలాగే చేస్తాను. కొంతమంది అయితే ఆటోమేటిక్గా తెచ్చినవి తెచ్చినట్టు అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు కదా కవర్స్లోని, వాళ్ళకి అదొక ఇష్టం, అప్పటికప్పుడు చేసుకోగలరు వాళ్ళు. అలాంటి బద్దకస్తురాలు అయితే చేసుకోలేదు కాబట్టి ఎంత లేట్ అవనివ్వండి, ఎంత లేట్ అవని నైట్ తెచ్చినా సరే ఈవెన్ కర్రీ కూరగాయలు నాకు పది అయినా తొమ్మిది అయినా పదకొండు అయినా నాకు ఇవి సర్దుకొని ఫ్రిడ్జ్లో నీట్గా పెట్టుకుంటే నిద్ర పడుతుంది. లేకపోతే వామ్మో అదొక టైప్ జబ్బు అనుకుంటా. అది మంచిదో ఏమో తెలియదు కానీ నాకైతే మంచి, పక్క వాళ్ళకైతే అది టార్చర్ అవుతుంది అన్నమాట. పని అయిపోవాలంతే. మా వాళ్ళు అయితే నాకు కూరగాయలు ఇచ్చేసి బయటకు వెళ్ళారు కదా, వచ్చేస్తారు మళ్ళీ. మా వాడికి భోజనం టైం అయింది, చూడాలి. సండే వస్తే వాడు తిండి తిండి వాళ్ళ డాడీతో అలా బయట తిరగడం అంటే చాలా ఇష్టం మా వాడికి. అసలు ఎంత ఇష్టం అంటే ఎక్కడ వాళ్ళ డాడీ కనపడకుండా వెళ్ళిపోతారేమో ఇంకా లేచినప్పటి నుంచి వాళ్ళ డాడీని పట్టుకుని ఉంటాడు. సో కరివేపాకుని ఇలా నీట్గా ఒలుచుకొని పెట్టేసుకున్నాను. ఇదేమో కొత్తిమీర కరివేపాకు మంచిగా, ఇప్పుడేమో గోంగూర మంచిగా తీసేసుకొని ఇలా పేపర్లో చుట్టు పెట్టుకుంటే ఉంటుందండి. వన్ వీక్ టెన్ డేస్ అయినా ఉంటుంది పాడవకుండాను. నేను అన్ని రోజులు ఉంచిన వెంటనే అవగొట్టేస్తాను గోంగూరని, చాలా ఇష్టం. అందులో మళ్ళీ నేను ముందు పప్పు గోంగూర వండుతాను. ఇంకోటి ఏమో గోంగూర ఎండు రొయ్యలు దప్పలం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది చాలా తక్కువ, మ్యాక్సిమం నేనైతే పప్పు గోంగూర వండి చికెన్ ఫ్రై అలా పెడతాను, చాలా బాగుంటుంది కాంబినేషన్ అన్నమాట అది. ఇలా పీకేసుకొని పేపర్లో ర్యాప్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు వస్తుందన్నమాట, పాడవకుండా ఉంటుంది. ఫైనల్లీ చూసారా, ఇలా గోంగూరని నీట్గా ఒలిచేసుకొని ఇలా పేపర్లో ఫోల్డ్ చేసుకొని ర్యాప్ చేసుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అంతే, అప్పటికప్పుడు తీసుకొని కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అయిపోయినాయి అన్నీ అన్నీ బాస్కెట్లో సర్దేయడమే. చూసారా, నేను ఇట్లా పెడతాను కాబట్టి ఫస్ట్ టమాటోస్, నెక్స్ట్ గోరుచిక్కుడుకాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆలుగడ్డ ఆలుగడ్డలు మా చెల్లి తింటానంది, వంకాయలు, క్యాబేజ్ ఇవన్నమాట ఇక్కడికి. ఇవండి ఇలాగా నీట్గా సర్దేసుకుంటాను అనమాట. కొత్తిమీర, కరివేపాకు. సో చూసారా, సండే అయితే నాకు ఇట్లా అవుతుందండి. అసలు నేను వీక్ అంతా వెయిట్ చేస్తాను సండే ఎప్పుడు వస్తుందో, ఎంచక్క మంచిగా పడుకోవచ్చు, చిల్ అవ్వచ్చు అనుకుంటాను. కానీ అలా అనుకుంటాం కానీ అస్సలు అవ్వదండి. అందులోని పిల్లలు, చంటి పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంపాసిబుల్. సో వాళ్ళకి పొద్దున్నే లేపి వాళ్ళకి ఫీడ్ చేయాలి, వాళ్ళకి ఆకలి వేస్తుంది. సో ఇవన్నీ ఉంటాయి. అంతకు మించి సండే అంటే nonveg. సో వంటకే అయిపోతుంది సగం టైం. నాకైతే ఇప్పుడు టైం చూస్తే వన్ థర్టీ అవుతుంది. ఇప్పుడే వంట అయింది. ఈ లోపల వెజిటేబుల్స్ అవి సర్దేశాను. కొంచెం ఫ్రెష్ అయ్యి మా వాడు వచ్చేటప్పటికి ఫ్రెష్ అయిపోయి ఉంటే వాడికి ఫీడ్ చేసి ఇంకా వాడిని కొంచెం పడుకోబెట్టాలి, లేకపోతే ఇంక ఫుల్గా పొద్దునుంచి తిరిగేస్తున్నాడు బయట. ఈ లోపల ఇంకా మేము తిని తీర్చుకొని అంత అయ్యేటప్పటికి ఫోర్ అవుతుంది. మా వాళ్ళు లేచి మళ్ళీ వాకింగ్ టైం అంటాడు. ఇంకా అలా అయిపోతుంది సండే అంతా. ఇంకింతే. హౌస్ వైఫ్స్కి ఇంకేముంటుందండి, ఇంట్లో ఉంటే ఏదో ఖాళీగా అనుకుంటాం కానీ పని చేయడం ఆపేశారంటే ఇంకా అంతే, ఇల్లంతా ఎలా పడితే అలా ఉంటుంది. So please like, please support me. And నా వీడియో అయితే కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో కొంతమంది సజెస్ట్ అవుతుంది, వాళ్ళు చూస్తారు. So keep loving guys and keep supporting me. Bye bye, take care.
Video చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.